హాయ్, నేను మీ పీబీఎన్. bigg boss update విషయానికి వచ్చేస్తే సోనియా హౌస్ నుంచి ఎలిమినేట్ అయిపోయింది. ఈ విషయం చాలామంది కంటే చాలామందికి మంచి సంతోషాన్ని అయితే ఇచ్చింది. ముఖ్యంగా హౌస్లో ప్రేరణ, యష్మి వాళ్ళకైతే చెప్పలేని హ్యాపీనెస్ అయితే ఇది కలిగించింది. ఎందుకంటే హౌస్లో మిగిలిన హౌస్ మేట్స్ ఎలా ఉన్నా కానీ ప్రేరణ కావచ్చు, యష్మి కావచ్చు, ఖచ్చితంగా సోనియాని గట్టిగా అపోజ్ చేశారు. సోనియాని హౌస్ నుంచి పంపించాలి అన్న కసి అయితే వాళ్ళిద్దరిలో బాగా కనిపించింది. సోనియాని ఎలిమినేట్ చేయటమే తమ ధ్యేయం అన్నట్టు వాళ్ళు బిహేవ్ చేశారు. అందులో అయితే సక్సెస్ అయ్యారు. వాళ్ళ సక్సెస్ కంటే కూడా సోనియా చేసిన మిస్టేక్సే సోనియా ఎలిమినేషన్ కారణం అని అయితే మరొక వాదన అయితే ఉంది. బిగ్ బాస్ మనకు చూపించిన ఫుటేజ్ మొత్తాన్ని మనం గమనిస్తే సోనియా మిస్టేక్స్ చాలా కనిపిస్తున్నాయి. నిజానికి సోనియా తన గేమ్ తను ఆడుకుని తన మైండ్ గేమ్ తను అప్లై చేస్తే ఖచ్చితంగా తను టాప్ ఫైవ్లో ఉండే కంటెస్టెంట్. కానీ తన గేమ్ ఆడకుండా తను ఇద్దరు ముగ్గురిని ఇన్ఫ్లుయెన్స్ చేసి, లైక్ నిఖిల్, పృథ్వీ వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళ ముందర పెట్టి తను సేఫ్ గేమ్ ఆడే ప్రయత్నాలు చేసింది. అదేవిధంగా వాళ్ళిద్దరి కంటే తన వాయిస్ ఎక్కువ వినిపించేలాగా బిహేవ్ చేసింది. క్లాన్ ఉంటే క్లాన్ చీప్గా నిఖిల్ ముందున్నా కానీ మొత్తం సోనియా నడిపిస్తుంది. ఆ అభిప్రాయం ఆడియన్స్ కూడా కలిగింది. నిఖిల్ ఫస్ట్ వీక్ చాలా అంటే చాలా మంచిగా ఆడాడు. ఖచ్చితంగా అతను మంచి టాప్ కంటెస్టెంట్ అనుకున్నారు. కానీ ఎప్పుడైతే నిఖిల్కి తోడుగా సోనియా జత కలిసిందో అప్పటి నుంచి నిఖిల్ ఆట చాలా డౌన్ అయింది. తన నిర్ణయాలు తను తీసుకోలేకపోతున్నాడు. తను ఎలాంటి నిర్ణయం తీసుకున్నా దాన్ని డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్గా సోనియా ఇన్ఫ్లుయెన్స్ చేసేది. ఆ విషయం హౌస్ మేట్స్కి అర్థమైపోయింది, ఆడియన్స్కి అర్థమైపోయింది. ముఖ్యంగా నిఖిల్ ఫ్యాన్స్ అయితే సోనియా విషయంలో చాలా అంటే చాలా సీరియస్గా ఉన్నారు. సోనియా ఎప్పుడు బయటకు వెళ్ళిపోతే అప్పుడు మా నిఖిల్ మంచి గేమ్ ఆడతాడు అని అందరు ఫిక్స్ అయిపోయారు. గతంలో షణ్ముఖ్ సిరి విషయంలో సిరి వెళ్ళిపోతే షణ్ముఖ్ మంచి గేమ్ ఆడతారని షణ్ముఖ్ ఫ్యాన్స్ ఎలా అయితే భావించారో, ఇప్పుడు ఈ విషయంలో కూడా సోనియా వెళ్ళిపోతే నిఖిల్ మంచి గేమ్ ఆడతాడు, సోనియా వెళ్ళిపోవటమే కావాలన్నట్టు చాలామంది అనుకున్నారు. దాని ప్రకారమే సోనియాకి ఎవరు ఓట్ చేయకుండా మిగిలిన కంటెస్టెంట్స్ చేశారు. ఇక్కడ విశేషం ఏంటంటే ఆదిత్య ఓం ఎప్పుడూ వెళ్ళాలి, కానీ మిగతా హౌస్ మేట్స్ బ్యాడ్ లక్ ఆదిత్య ఓంకి గుడ్ లక్ అయింది. అందుకే తన హౌస్లో కంటిన్యూ అవుతున్నాడు. నాకు ఇప్పటికి అర్థం కావట్లా అసలు ఆదిత్య ఓం హౌస్లో ఏం చేస్తున్నాడు, ఎందుకుంటున్నాడు, ఇన్ని వీక్స్ ఎందుకు ఎలా సర్వైవల్ అయ్యాడు అనేది మాత్రం అంతు చిక్కిన ప్రశ్న. వేరే కంటెస్టెంట్స్ బ్యాడ్ లక్ ఈయనకైతే ప్లస్ అవుతుంది. అదొక్కటే ఆదిత్య ఓం హౌస్లో ఉండడానికి ప్రధాన కారణం. తిరిగి సోనియా విషయానికి వస్తే సోనియా హౌస్ నుంచి ఎలిమినేట్ అవుతుందని తనకి ముందే సిమ్టమ్స్ అర్థమైపోయాయి. ఆ క్రమంలోనే నేను అభయ్లాగా ఏదో ఒకటి చేసి వెళ్ళిపోవాలనే కామెంట్స్ అయితే చేసింది. కాకపోతే నిఖిల్కి పృథ్వీకి ఎక్కడో ఒక గట్టి నమ్మకం అయితే ఉంది, సోనియా వెళ్ళదు, ఎందుకంటే మంచి కంటెస్టెంట్ హౌస్లో ఉండిద్ది అనుకున్నారు. కానీ ఇది బిగ్ బాస్, ఎప్పుడేం జరుగుతుందో ఎవరూ చెప్పలేరు. సో సోనియాని తీసి పారేశారు. ఇక సోనియా స్టేజ్ మీదకి వచ్చినప్పుడు హౌస్లో ముఖ్యంగా లేడీస్ని టార్గెట్ చేసుకుని హాట్ కామెంట్స్ అయితే చేసింది. తన తప్పేం లేదు, మిగిలిన వాళ్ళందరూ అలా ఫీల్ అయ్యారు, వాళ్ళందరూ తనని టార్గెట్ చేశారు అన్న కోణంలోనే సోనియా మాట్లాడింది. బట్ అది నాగార్జునతో సహా హౌస్ మేట్స్ కావచ్చు, ఆడియన్స్ కావచ్చు, ఎవరూ అంగీకరించలేదు. అది వేరే విషయము. ఇక ఫైనల్గా సోనియా వెళ్ళే క్రమంలో నిఖిల్ ఫీల్ అయ్యాడు. ఆ క్రమంలో నిఖిల్ ఫ్యాన్స్ ఏమైనా కొంచెం నిఖిల్ ఏడవడం చూసి కొంచెం ఫీల్ అయ్యి ఉంటారేమో కానీ సోనియా ఏడటం మాత్రం వాళ్ళు అయితే ఫుల్ హ్యాపీగా అయితే ఉన్నారు.